పుల్కల్ మండలంలోని బస్వాపూర్ విలేజ్ తెలంగాణ మోడల్ స్కూల్లో ఈరోజు జరిగిన పేరెంట్స్ మీటింగ్లో అందులో ముఖ్య విషయాలు, ఇప్పటి వరకు తెలంగాణలో జిల్లా పరిషత్ మరియు మండల పరిషత్ స్కూళ్లలో ఎస్ఎంసీ ఎన్నికలు జరిగేవి మరియు విద్యార్థుల విద్యా బోధన క్రమశిక్షణ గురించి తల్లిదండ్రుల సమావేశంలో స్కూల్ ప్రిన్సిపల్ జ్యోతి తల్లిదండ్రుల సమక్షంలో మాట్లాడారు. మొట్టమొదటిసారి జరుగుతున్న తెలంగాణ మోడల్ స్కూల్ ఎస్ఎంసీ ఎలక్షన్ల గురించి వివరించడం జరిగింది. ఇందులో ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు ఎస్ఎంసీ ఎలక్షన్లో పాల్గొనడానికి అర్హులు అని ప్రిన్సిపల్ తెలియజేశారు. ఇందుకు అర్హత మినిమం పదవ తరగతి వరకు చదువుకున్న వారు ఈ ఎస్ఎంసీ ఎలక్షన్లో పాల్గొనడానికి అర్హులని ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు మరియు స్కూల్ ఉపాధ్యాయుడు రాజప్ప, పీఈటీ రాజు, ఉపాధ్యాయులు మంజుల, రమాదేవి, రాజేశ్వరి మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. పుల్కల్ మండల్ రిపోర్టర్ ఆకుల గొంగయ్య, DRUSHYAM NEWS.
హింసకు గురయ్యే అవకాశాలు ఎక్కువ. అంటువ్యాధుల బారిన పడే అవకాశాలు ఎక్కువ. చిన్న వయసులో గర్భం దాల్చడం వల్ల ప్రసవ సమయంలో సమస్యల కారణంగా మరణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బాల్యంలో కానీ ఎవరికి.
అంటే ఆ, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటున్న వాళ్ళు అలాగా మెయిన్. తర్వాత అనగా ఎస్సీ, ఎస్టీ, వలస వచ్చిన వాళ్ళు, వీధి బాలలు, హెచ్ఐవి బాధితులు, పై విధంగా పిల్లల తల్లిదండ్రుల్లో ఒకరు, ఎవరైనా ఒకళ్ళు. ఇంకా నెక్స్ట్ తల్లిదండ్రుల్లో ఒకరు. ఆ, రెండవది బలహీన వర్గాలు అనగా బీసీ, మైనారిటీ, వార్షిక ఆదాయం అరవై వేలు లోపు ఉన్న ఓసీ వారు, పై వారిలో ఒకరు, ఇందులో ఎవరైనా ఒకళ్ళు ఉండొచ్చు. అలాగే నెక్స్ట్ జనరల్ అనగా కులం మతంతో సంబంధం లేకుండా తరగతిలోని పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా దీనికి వర్తిస్తారు. సో ఇందులో ఎవరైనా ఒకళ్ళు ఉంటారు. సో ప్రతి తరగతి ముగ్గురు సభ్యుల్లో ఇద్దరు మహిళలు తప్పనిసరి. ప్రతి తరగతికి ఇద్దరు కంపల్సరీగా లేడీస్ ఉండాలి. మా- మరి పై మూడింటిలో దేని నుండైనా ఇద్దరు మహిళలు అనే ప్రశ్న అంటే ప్రతి తరగతి.
ఆరబోసావా, కన్న తల్లి కట్టుకున్నా నీ నదిలి కష్టాల నువ్వు మోసేవా, కన్నుల్లో దుఃఖాన్ని దాసి నడిసావా. మరువలేమయ్యా మంచు కొండలను పడ్డ తిప్పలను చూడలేమయ్యా ఎన్నడూ నీ కళ్ళ జారిన కన్నీళ్ళను. సలాము సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక, సలాము సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక. సావు కంటే ముందు సిన్నేసిన రొమ్ము ఇడిసి అడుగులేసావయ్యా, కంటి పైన కొనుకు వాంచకుండా కష్టమనగా కాపు కాసేవయ్యా. సావు కంటే ముందు సిన్నేసిన రొమ్ము ఇడిసి అడుగులేసావయ్యా, కంటి పైన కొరకు వాచకుండా కష్టమనక కాపు కాసేవయ్యా. మంచుగడ్డలే నీకు కన్న బిడ్డలాయరా, ముళ్ళతో వలే నీకు మల్లెల పడకాయరా. కటికి నేలనైనా కన్న తల్లి వోలే భావించి బ్రతుకంతా సాగింపు నీకు.
Good morning, one and all. My name is E. Vaishnavi. I am studying sixth class. There was a naughty boy, and a naughty boy was he. He ran away to Scotland, that people there to see. There he found that the ground was was as hard that a yard, was as long that a song, was as merry that a cherry, was as red that lead, was as weighty that four score, was as eighty that a.
So అందరికీ ఆ, మరొకసారి లేట్గా వచ్చిన వాళ్ళందరికీ సో మరొకసారి అందరికీ స్వాగతం, లేట్గా వచ్చిన వాళ్ళందరికీ కూడా. ఇప్పుడు ముందుగా చెప్పిన విధంగా actually parent teacher meeting every month జరుగుతుంది.